మొన్న సలార్తో బాహుబలి వన్ రికార్డులు కొట్టాం, ఈసారి బాహుబలి టూ రికార్డులు పక్కా కొడుతుంది. రెండు వేల కోట్ల సినిమా. ప్రతి సీను హాలీవుడ్ రేంజ్ ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ సీన్ కూడా ఫాస్టెస్ట్ ఫిలిము. పైగా మహాభారత రిఫరెన్స్ లాస్ట్ పదిహేను నిమిషాలు ఇచ్చాడు. అదైతే ఇన్స్టెంట్ గూగుల్ బంప్స్. దానికోసం డే వన్ ఖచ్చితంగా రెండు వందల కోట్లు, లాంగ్ రన్ రెండు వేల కోట్లు. ఈసారి పక్కా block buster, pan world hit కొట్టాడు ఈసారి ప్రభాస్. సినిమాలో క్లైమాక్స్ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. దానికి తోడు గెస్ట్ రోల్ వచ్చే రాజమౌళి రాజమౌళి రామ్ గోపాల్ వర్మ అలా ప్రభాస్ అనే కామెడీ యాంగిల్ చూపించాడు. వింటేజ్ ప్రభాస్, ప్రభాస్ బ్రహ్మానందం కామెడీ అయితే సినిమా మొత్తానికి హైలైట్. లాస్ట్లో పదిహేను నిమిషాలు మాత్రం మహాభారతం రిఫరెన్స్ పెట్టాడు. దాని మాత్రం కన్ఫామ్గా వెయ్యి కోట్లు ఈసారి కన్ఫామ్ కొడుతుంది. రెండు వేల కోట్లు మొత్తం లాంగ్ రన్ కలెక్షన్ కొడుతుంది ఈసారి పక్కా బ్లాక్ బస్టర్. రికార్డ్ చూసుకో అనే డైలాగ్ ఉంది కదా సినిమాలో, ఈసారి కన్ఫామ్గా బాహుబలి రికార్డులు ఉండవు, అందుకే ప్రిపేర్ అయ్యి వచ్చానని చెప్పాడు. మమ్మల్ని కూడా ప్రిపేర్ చేశాడు. మేము ప్రిపేర్ అయిన దానికన్నా ఎక్కువ ఇచ్చాడు, మేము ప్రిపేర్ అయిన దానికన్నా ఎక్కువ ఇచ్చాడు సినిమాలోని. రెండు వేల కోట్లు పక్కా కొడుతుంది ఈసారి. పాన్ ఇండియా స్టార్ కాస్త పాన్ వరల్డ్ స్టార్ అవ్వడు ఈ సినిమాకి ప్రభాస్ అభిమానులకు మేము చాలా గర్వదగ్గ విషయం. ప్రభాస్ మన వరకు పాన్ ఇండియా స్టార్, ఇప్పుడు పాన్ వరల్డ్ స్టార్ అయ్యాడు. ప్రభాస్ అనే అభిమాని ప్రతి ఒక్కరు గర్వించదగ్గ విషయం. జై ప్రభాస్ అన్న, జై జై ప్రభాస్ అన్న.